Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య, ఉద్యోగ మరియు కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి అంశాలు ఏమున్నాయో చూసే ప్రయత్నం చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ఈరోజు డే ప్రాముఖ్యత చూసినట్లయితే మీకు అందరికీ తెలుసు, ఆగస్టు పదిహేనవ తారీఖు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మన యొక్క మాస్టర్ టీవీ తరపు నుంచి. ప్రతి ఒక్కరు కూడా కింద జై హింద్ అని చెప్పేసి కామెంట్ చేయండి. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇక అయితే సెప్టెంబర్ నుంచి మరి dsc నియామక ప్రక్రియ అయితే మరి ప్రారంభం కాబోతుంది. అక్టోబర్ చివరి నాటికి ముగింపు కాబోతుంది. అక్టోబర్ చివరి నాటికి అంటే దసరా అయిపోతుందండి. మనకు అక్టోబర్లో పన్నెండవ తారీఖున దసరా ఉన్నది. సో ఈ విధంగా చూసుకుంటే గనక దసరాకి కూడా మనకు ఇదంతా కంప్లీట్ కాదు. అక్టోబర్ చివరి నాటికి అంటే లాస్ట్ వీక్ వరకు కంప్లీట్ అవుతుంది. మరి ఒక్కో పోస్టుకు ముగ్గురి పేర్లు మరి జిల్లా కమిటీకి అందజేస్తారంట. రాష్ట్ర స్థాయిలోనే మరి జాబితా రూపకల్పన అనేది ఉంటుంది అన్నట్టుగా ఈరోజు మనకు వార్తాపత్రికల్లో ఇవ్వడం జరిగింది. ఉపాధ్యాయ నియామక ప్రక్రియను సెప్టెంబర్ ఆఖరు నుంచి మరి మొదలు పెట్టాలని చెప్పేసి విద్యాశాఖ నిర్ణయించింది. ఇందుకు సంబంధించినటువంటి కసరత్తు చేపట్టేందుకు ప్రయత్నాలు ప్రారంభించిందనమాట. ఇప్పటికే మనకు ప్రాథమిక కీ విడుదల చేశారు. మరి దీనిపైన వచ్చేటటువంటి అభ్యంతరాలను పరిశీలించి నెలాఖరుకు మరి తుది కీ అనేది విడుదల చేసే వీలుందనమాట. మరోవైపు జిల్లాల వారీగా పోస్టులు కానీ dsc పరీక్ష రాసినటువంటి వారి వివరాలను క్రోడీకరిస్తున్నారు. అంటే మనకు జిల్లాల వారీగా సో ఎంతమంది రాశారు ఏంటనేటటువంటి వారి వివరాలను క్రోడీకరిస్తున్నారు అనమాట. అందులో సిస్టంలో ఎంట్రీ చేస్తున్నారు. మొత్తం రోస్టర్ విధానం కానీ వివిధ కేటగిరీ పోస్టుల విభజనపై మరి అధికారులు అయితే దృష్టి పెట్టారు. హారిజంటల్ రిజర్వేషన్ అమలు చేయాల్సి ఉంటుంది. సో ఆ యొక్క ఆ రోస్టర్ విధానం కానీ అలాగే వివిధ కేటగిరీల పోస్టుల విభజన ఏ విధంగా ఉండబోతుంది అనే దానిపైన సో మరి కసరత్తు అయితే పెట్టారనమాట. పరీక్ష ఆన్లైన్ పద్ధతిలో నిర్వహించడం వల్ల ఫలితాలను తేలికగా వెల్లడించేటటువంటి వీలుందని అధికారులు అయితే చెప్తున్నారు. ఫైనల్ కి విడుదల చేసిన రోజు లేదా మర్నాడు ఫలితాలను వెల్లడించేటటువంటి వీలుంది. ఎప్పుడైతే మనకు ఫైనల్ కి రాబోతుందో దాని తెల్లారే మనకు మరి ఆ రెండు మూడు రోజుల్లో కావచ్చు, మర్నాడే మరి ఫలితాలను విడుదల చేసేటటువంటి వీలుంది. ఆ తర్వాత వారం రోజుల్లో మరి సీనియారిటీ జాబితాను రూపొందించే యోచనలో ఉన్నారు. రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ మరి పోస్టుల భర్తీకి ఇటీవల పరీక్ష నిర్వహించినటువంటి విషయం తెలిసిందే. ఈ పరీక్షకు దాదాపుగా మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఏడు మంది దరఖాస్తు చేస్తే రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది పరీక్ష రాశారు. కేంద్రీకృత ప్రక్రియ, రోస్టర్ విధానం, జిల్లాల వారీగా పోస్టులకు సంబంధించినటువంటి డేటా, ఇతర అంశాలన్నీ కూడా రాష్ట్ర విద్యాశాఖ డైరెక్టరేట్ పరిధిలోనే చేపట్టాలని అధికారులు అయితే భావిస్తున్నారు. ప్రతి జిల్లాలోనూ మరి టీచర్ పోస్టుకు ముగ్గురు చొప్పున మెరిట్ పద్ధతిని ఎంపిక చేయాలని చెప్పేసి ఆ జాబితాను మాత్రమే జిల్లా కేంద్రాలకు పంపాలని నిర్ణయించారు. అంటే వన్ is to three జాబితా మాత్రమే జిల్లాలకు పంపిస్తారు. జిల్లా ఎంపిక కమిటీ ఈ ముగ్గురిలో ఒకరిని ఎంపిక చేస్తుంది అనమాట. జిల్లాలో ఉన్నటువంటి ఎంపిక కమిటీ ఏం చేస్తుందంటే ఈ యొక్క వన్ is to త్రీలో ఒకరిని మరి ఒకరిని ముగ్గురిలో ఒకరిని ఎంపిక చేయడం జరుగుతుంది అనమాట. వ్యక్తిగత వివరాల విచారణ నివేదికలను తెప్పించేందుకు అన్ని జిల్లాల పోలీసు అధికారులకు మరి కేంద్ర కార్యాలయం నుంచి జాబితాలు పంపాలని భావిస్తున్నారు. అంటే వాళ్ళ యొక్క వాళ్ళకి వాళ్ళ పైన అభ్యర్థుల పైన ఏమైనా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉందా లేదా ఏంటనేది వ్యక్తిగత వివరాల విచారణ ఏదైతే ఉంటుందో సో అదంతా కూడా చేసేటటువంటి అవకాశం ఉంది. ఈ ప్రక్రియను మరి సెప్టెంబర్ మూడో వారంలో ముగించి జిల్లా కేంద్రాల్లో నియామక ప్రక్రియను నాలుగో వారం నుంచి మరి మొదలు పెట్టాలని భావిస్తున్నారు. ఒకవేళ ఇది ఆలస్యమైతే అక్టోబర్ మొదటి వారంలో నియామక ప్రక్రియ ఉండవచ్చని మరి ఒక అధికారి అయితే తెలిపారనమాట. ఏదేమైనప్పటికీ అక్టోబర్ చివరి నాటికి మరి నియామక ఉత్తర్వులను అభ్యర్థులకు అందించేందుకు ప్రయత్నిస్తున్నట్టు మరి అధికారులు అయితే చెప్తా ఉన్నారు. ఉపవర్గీకరణ అంశం మళ్ళీ ఆ వార్త మనకు తెర మీదకి రావడం జరిగింది. ఉపవర్గీకరణ పైన మరి ఆ యొక్క అంశం పైన సందేహాలు ఉన్నాయి. కొత్తగా భర్తీ చేసేటటువంటి అన్ని ఉద్యోగ నియామకాల్లో మరి షెడ్యూల్డ్ కులాల ఉపవర్గీకరణ అమలు చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల శాసనసభలో తెలిపారు. అవసరమైతే ఆర్డినెన్స్ కూడా తెస్తామన్నారు. అయితే dsc మరి నోటిఫికేషన్ కు మరి వర్గీకరణ తీర్పు రాకముందే ఇచ్చారు కాబట్టి ఈ యొక్క dsc నోటిఫికేషన్ ను, కాబట్టి ఈ నియామకాలకు వర్గీకరణ అంశం చేరిస్తే న్యాయపరమైనటువంటి సమస్యలు వస్తాయని అధికారులు ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చారు. అయితే దీనిపైన మరి ప్రభుత్వం ఎలాంటి సమాధానం రాలేదని చెప్పేసి ప్రభుత్వం నుంచి మరియు సీనియర్ అధికారి అయితే చెప్పారనమాట. ఒకవేళ వర్గీకరణ అంశం ముందుకొస్తే అనుకున్న తేదీల్లో మరి ఉపాధ్యాయ నియామకాలు కష్టమేనని అధికారులు సందేహం అయితే వ్యక్తం చేస్తున్నారనమాట. సో the dsc కి సంబంధించినటువంటి అప్డేట్ ఇది. మొత్తానికైతే సెప్టెంబర్ నుంచి మనకు dsc నియామక ప్రక్రియ షురూ కాబోతుంది. అక్టోబర్ చివరి నాటికి ముగింపు అనేది చేస్తారనమాట. యాదయ్యకు రాష్ట్రపతి శౌర్య పథకం దక్కింది. కరెంట్ అఫైర్స్ తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తికి రాష్ట్రపతి శౌర్య పథకం అనేది దక్కిందనమాట. తెలంగాణ హెడ్ కానిస్టేబుల్ కు అత్యున్నత అవార్డు రావడం జరిగింది. ప్రాణాలకు తెగించి క్రిమినల్స్ ను పట్టుకున్నటువంటి యాదయ్య డ్యూటీలో ధైర్య సాహసాలకు గుర్తింపుగా రాష్ట్రపతి మెడల్ మరి రావడం జరిగింది. రాష్ట్ర పోలీసులకు మొత్తం ఇరవై తొమ్మిది పథకాలు వచ్చాయి. దేశవ్యాప్తంగా ఒక వెయ్యి ముప్పై ఏడు మెడల్స్ ప్రకటించినటువంటి కేంద్ర హోంశాఖ. చూడండి, ఇతనే head constable Yadaiah sir. So చాలా గ్రేట్. సో మన యొక్క తెలంగాణ వ్యక్తి మరి ఈ యొక్క రాష్ట్రపతి శౌర్య పథకానికి అనేది మరి కరెంట్ అఫైర్స్ లో చాలా కీలకం అండి. రాబోయేటటువంటి పోటీ పరీక్షల్లో అడిగేటటువంటి అవకాశం కూడా ఉన్నది. ఇక చూసినట్లయితే గురుకులాల్లో కొత్త కొలువులు రాబోతున్నాయి. ఆరు వేలకు పైగా ఖాళీలు అయితే ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీ చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. రాష్ట్రంలోని సంక్షేమ గురుకులాల్లో భారీగా మరి ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు జాబ్ క్యాలెండర్లో వీటిని చేర్చి భర్తీ చేయనున్నట్లు తెలుస్తుందన్నమాట. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కానీ సాధారణ సంక్షేమ గురుకులాల్లో ఆరు వేలకు పైగా మరి పోస్టులు వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కనుక ఇప్పటికే రెండు వేల ఇరవై మూడులో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ కి సంబంధించి పద్దెనిమిది వందల బ్యాక్లాగ్ అయితే ఉన్నాయన్నమాట. So D L, J L, P G T, T G T స్థాయి మరి స్థాయి నుంచి కింది స్థాయి వరకు భర్తీ చేయకపోవడం అనేది మరి దీనివల్ల ఏర్పడినటువంటి ఖాళీలు మీకు అందరికీ తెలుసు, బ్యాక్లాగ్ పోస్టులు అవన్నీ కూడా. అయితే ఇప్పుడు dsc ఏదైతే ఉందో dsc కానీ జేఎల్ నియామకాల తర్వాత మనకు ఈ యొక్క ఖాళీలు ఇంకా భారీగా ఏర్పడేటటువంటి అవకాశం ఉన్నది. సో మనకి ఇప్పుడు జేఎల్ యొక్క నియామక ప్రక్రియ తుది దశలో ఉన్నది, ఈ మరి dsc కూడా కొనసాగుతున్నది. ఈ రెండు విభాగాల పరీక్షలు రాసినటువంటి అభ్యర్థుల్లో గురుకులాల్లో ఇప్పటికే పోస్టులు సాధించిన వారు ఉన్నారు. ఉపాధ్యాయ జేఎల్ పరీక్షలు ఉద్యోగాలు దక్కితే గనక మరి ఉద్యోగాల్లో పోస్టులు పొందిన వారు మరి సొసైటీ ఉద్యోగాల నుంచి మరి ఈ ఆ కొలువుల్లోకి వెళ్ళేటటువంటి అవకాశం ఉన్నది. సో మనకు గురుకులాల్లో జాబ్ సాధించినటువంటి వాళ్ళు ఇటు dsc జాబ్ కొట్టినా కానీ జేఎల్ జాబ్ కొట్టినా కానీ అది వదిలేసి ఇందులోకి వచ్చే అవకాశం అయితే ఉన్నదన్నమాట. సో ఈ విధంగా మొత్తము మరొక రెండు వేల ఖాళీలు మరి రాబో వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. సో ఇవన్నీ కలిపితే గనక జేఎల్ పరీక్షల ఫలితాల అనంతరం గురుకులాల్లో మరో రెండు వేల పోస్టుల ఖాళీ కానున్నట్లు సమాచారం అయితే ఉన్నదన్నమాట. జేఎల్ అయిపోయింది అనుకోండి, ఇంకో రెండు వేలు వస్తాయి. సో ఈ విధంగా మొత్తం నాలుగు వేలు నాలుగు వేలు నుంచి మొత్తం ఆరు వేలు మొత్తానికైతే ఆరు వేల ఖాళీలు అయితే ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇది ఎప్పుడు రాబోతున్నాయి అంటే కనుక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు జాబ్ క్యాలెండర్ అండి. ఇప్పుడు మనకు రిలీజ్ చేసింది యాక్చువల్ గా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు జాబ్ క్యాలెండర్ అన్నమాట. సో మనకు నెక్స్ట్ వచ్చేటటువంటి జాబ్ క్యాలెండర్ లో ఈ యొక్క పోస్టులను మరి ఆ భర్తీ చేసేటటువంటి అవకాశం ఉన్నది. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే current affairs very very important. ఐక్యరాజ్య సమితి శాశ్వత ప్రతినిధిగా తెలుగు వ్యక్తి మరి నియమితు నియమితులయ్యారనమాట. ఆయన పేరు పర్వతనేని హరీష్ కు అపూర్వమైనటువంటి గౌరవం దక్కింది. ఐక్యరాజ్య సమితిలో భారతదేశ శాశ్వత ప్రతినిధిగా మరి తెలుగు వ్యక్తి పర్వతనేని హరీష్ నియమితులయ్యారు. ఇంతకుముందుకు ఎవరు ఉండే అండి? రుచిర కాంబోజ్ ఉండే. ఈ విషయాన్ని భారత విదేశాంగ శాఖ బుధవారం ప్రకటించిందనమాట. పంతొమ్మిది వందల తొంభై క్యాడర్ కు మరి ఆ చెందినటువంటి వ్యక్తి ఇతను, ఐఎఫ్ఎస్ బ్యాచ్ కు చెందినటువంటి ఆ హరీష్ ప్రస్తుతం జర్మనీ రాయబారిగా పనిచేస్తున్నారు. ఐక్యరాజ్య సమితిలో భారత తొలి శాశ్వత మహిళా రాయబారిగా సేవలందించినటువంటి సీనియర్ దౌత్యవేత్త రుచిర కాంబోజు జూన్ ఒకటిన మరి పదవీ విరమణ చేయడంతో ఆమె స్థానంలో హరీష్ ను కేంద్రం అయితే నియమించిందనమాట. త్వరలో ఆయన బాధ్యతలు చేపడతారని విదేశాంగ శాఖ వెల్లడించింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి బిట్ ఇది. హండ్రెడ్ పర్సెంట్ కరెంట్ అఫైర్స్ లో అడగడానికి అవకాశం ఉన్నటువంటి బిట్టు గుర్తుపెట్టుకోండి. ఐక్యరాజ్య సమితి శాశ్వత ప్రతినిధిగా తెలుగు వ్యక్తి, ఆయన పేరే పర్వతనేని హరీష్ అని చెప్పేసి గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. రైట్, టీచర్లకు ఫేషియల్ అటెండెన్స్ తీసుకురాబోతున్నారు త్వరలోనే. ఈ నెల పదహారు నుంచి స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టరేట్ లో మరి అమలు చేయబోతున్నారు. తొలుత హైదరాబాద్ లో దీన్ని అమలు చేస్తారంట. తర్వాత డిఈఓ ఆఫీసులలో డిఈఓ ఆఫీసులతో పాటు స్కూళ్లలోనూ అమలు చేయబోతున్నారు. త్వరలో హైదరాబాద్ లో మరి పైలట్ ప్రాజెక్టు ఇప్పటికే స్టూడెంట్లకు అమలవుతున్నటువంటి ఫేషియల్ అటెండెన్స్. సో వచ్చావా లేదా మనకు ఫేషియల్ అటెండెన్స్ అనేది తీసుకోబోతున్నారు కొంతమంది టీచర్లు. మరి కొంతమంది మాత్రమే మరి ఎక్కడనో ఫంక్షన్ పోయి డే డైరెక్ట్ గా వచ్చి మరి రిజిస్టర్ లో సంతకం చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఫేషియల్ అటెండెన్స్ అనేది తీసుకురావాలి టీచర్లకు అన్నట్టుగా మరి విద్యాశాఖ అయితే మరి కసరత్తు అయితే చేస్తుంది. రాష్ట్రంలో అన్ని సర్కారు స్కూళ్లలో ఖచ్చితంగా మరి వాటిని బలోపేతం చేసే దిశగా మరి ఉపాధ్యాయులందరినీ కూడా మరి ఈ విధంగా ఫేషియల్ అటెండెన్స్ తీసుకోవాలి ఉప ఉప టీచర్లకు అన్నట్టుగా మరి విద్యాశాఖ ఆలోచిస్తా ఉన్నది. రైట్, నలుగురికి కీర్తి చక్ర, మరణ అనంతరం ముగ్గురికి పద్దెనిమిది పద్దెనిమిది మందికి మరి శౌర్య చక్ర, మరణ నలుగురికి ఏమో కీర్తి చక్ర, మరణ అనంతరం ముగ్గురికి మరి ఆమోదం తెలిపినటువంటి రాష్ట్రపతి. ఇక్కడ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సాయుధ బలగాలు, కేంద్ర సాయుధ పోలీసు బలగాలకు చెందినటువంటి నూట మూడు మందికి శౌర్య పురస్కారాలు లభించాయి. ఈ మేరకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము బుధవారం ఆమోదం తెలిపారు. ఇందులో నాలుగు కీర్తి చక్ర, అలాగే పద్దెనిమిది ఆ పద్దెనిమిది చక్ర పురస్కార శౌర్య చక్ర పురస్కారాలు అయితే ఉండగా అరవై మూడు సేనా పథకాలు ఉన్నాయన్నమాట. సో పదకొండు నౌసేనా పథకాలు, ఆరు వాయుసేనా పథకాలు కూడా ఉన్నాయన్నమాట. సో వీటికి సంబంధించి మరి ఖచ్చితంగా మనకు రేపటి నాడు బిట్ అవుతుందండి, హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. So very very important, most important అయినటువంటి కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కూడా. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే మనకు రైట్ చూసాం, హెడ్ కానిస్టేబుల్ యాదయ్యకు రాష్ట్రపతి పోలీస్ శౌర్య పథకం రావడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.